చాలా మంది ఏమనంటే బీర్ తాగుతారంటే, లేదు breezer ఒకటే తాగుతాను అంటారు. Breezer ఏదో మెడికల్ షాప్లో లేదా పబ్లిక్ సూపర్ మార్కెట్లో దొరికినట్ట. బ్రీజర్లో ఆల్కహాల్ ఉండదండి?
ఉంటుందండి, తక్కువ ఉంటుంది అంతే. Breezer అంటే ఏం లేదు ఇది.
తక్కువనా? సీన్ it around 4% అని దాని మీద కూడా.
అవునండి.
Beer కూడా 4% is there, right అండి?
Beer 4%లో స్టార్ట్ అవుతుంది.
ఓకే.
Breezer 4%లో ఎండ్ అవుతుంది.
ఎండ్ అవుతుంది అంతే అంతే అంతే. దానికి మించి బియాండ్ ఉండదు, beer మాత్రం.
అవునండి. Breezer అంటే సింపుల్గా చెప్పాలంటే అదొక కాక్టైలే చెప్పాలంటే.
Cocktail, but I think beer is better than Breezer ఏమో అనిపిస్తుంది.
షుగర్ ఉంటుంది బ్రీజర్లో.
High sugar content.
High sugar content మీకు. I'm not saying that beer is healthy. Relatively ఒకవేళ మీరు పోతే beer is a much better alternative in the same volume. మన బియర్లో తక్కువ షుగర్ ఉంటుంది, తక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, తక్కువ క్యాలరీస్ ఉంటాయి.
కార్బోహైడ్రేట్స్ Beer దీనికి డిఫరెన్స్ చాలా మంది ఏమంటారంటే, I will have Breezer అని. వాడు 10 బ్రీజర్లు 5 బ్రీజర్లు తాగి కూర్చొని కంటే one beer, have a beer perfectly and sit and enjoy.
yeah!
ఆ ఎంజాయింగ్ మూమెంట్ చాలా మంది ఏం చేస్తారంటే, ఆ బియర్ని ఎంజాయ్ చేసే మూమెంట్ ఉంటుంది, కూర్చొని బాల్కనీలో ఇంకా ఒక సిగరెట్ ఒకటి.